Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైడ్రా, నీ లిమిట్స్ దాటొద్దు, నా ఇలాఖాలో కాలు పెట్టొద్దు. ఇది ఏ గులాబీ నేతో చేసిన హెచ్చరిక కాదు. సాక్షాత్తు అధికార పక్షం కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నేత jaggareddy చేసిన హెచ్చరిక ఇది. తన నియోజకవర్గమైన sangareddyలో ప్రవేశించే అధికారం హైడ్రాకు లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన హైడ్రా కమిషనర్ ranganathకు కాస్త ఘాటుగానే విజ్ఞప్తి చేశారు. తన నియోజకవర్గమైన sangareddyలో hydra terror కొనసాగుతోందని, హైడ్రా ఏ క్షణమైనా కూల్చివేతలకు పాల్పడే ప్రమాదం ఉందని ప్రజలు భయం భయంగా గడుపుతున్నారని jaggareddy ఆందోళన వ్యక్తం చేశారు. హైడ్రా పరిధి ఔటర్ రింగ్ రోడ్ లోపలే ఉందని, sangareddy ఔటర్ బయట ఉందనే విషయాన్ని మర్చిపోవద్దని ఆయన స్పష్టం చేశారు. ఒకవేళ sangareddyలో హైడ్రాకు ఏమైనా ప్లాన్స్ ఉంటే ముందుగా తనకు సమాచారం అందించాలని, తాను సీఎంతో మాట్లాడుకుంటానని jaggareddy అభిప్రాయపడ్డారు.